నీ పరిచర్యను తుదముట్టించుటేనా నియమమాయనే. నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతి.
వస్తానయ్యా, ఎరువేస్తానయ్యా, చుట్టూ త్రవ్వి ఎరువేస్తానయ్యా, ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వయ్యా. నీ గురించి నా గురించి ఆలోచిస్తున్నాడు దేవుడు.
ఆనందం నా దేవా,
యేసుక్రీస్తును ఎవరైతే అంగీకరించి తన సొంత రక్షకునిగా ఆస్వాదిస్తారో వారు ఖచ్చితంగా యేసుక్రీస్తు బాటలో నడవాలి. ఆయన బాటలో మాత్రమే మనం నడవాలి. ఎందుకంటే పూర్వం మనమందరము తప్పిపోయి ఉన్నాం. పూర్వం మనమందరము ఆయనకే వ్యతిరేకంగా మనము తిరుగుబాటు చేసాం.
నాకు లేదయ్యా ఎక్కడా
మన పితరులు అంటారు కదా, ఆకాశ క్రైస్తవ విశ్వాసికి ప్రతి ఒక్కరికి ధైర్యం ఏంటంటే ఒక ప్రార్థన. నేను ప్రార్థిస్తే నా తండ్రి చేయగలడు అనే నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఉంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఖచ్చితంగా నీకు ఏది అత్యవసరమో దేవునికి తెలుసు. నువ్వు అడగకపోయినా ఇస్తా అంటున్నాడు. నువ్వు అడగకపోయినా, నువ్వు ఒకవేళ అడిగినా అడిగిన వాటికంటే అత్యధికముగా ఇచ్చు దేవుడు. నువ్వు అడగకపోయినా ఇస్తాను, అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అత్యముగా.
అంతగా ఈ పాపలను, పాపమైన మనల్ని రక్షించడానికి ప్రాణత్యాగాన్ని చేయడానికి వీలు కాలేదు. ఎవరికి అంత సత్తా లేదు, ఎవరికి అంత దమ్ము లేదు. కానీ ఆయన యొక్క కుమారుణ్ణి తన్ను తాను రిక్తునిగా పరలోక సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి నీ నా మాంస శరీరాన్ని ధరించుకొని మనలను తండ్రితో ఐక్యపరచాడు. తండ్రితో.
ఫైనల్ గా మనం ఏం చేయాలి? విశ్వాసంలో ముందుకెళ్ళాలి. విశ్వాసంలో ముందుకెళ్ళాలి. విశ్వాసంలో ఒకరినొకరు పురిగొల్పుకుందాం. ఎందుకు? ఆయన రాకడ బహు సమీపంగా ఉన్నదని గుర్తిరిగి ఆలస్యం లేదు. ఆయన రాకడ సమీపంగా ఉన్నది. ఆయన రాకడ సమీపంగా. రేపటి కోసం చదువుతున్నాం, రేపటి కోసం ప్రయాసపడుతున్నాం, రేపటి కోసం పనికెళ్తున్నాం, రేపటి కోసం కూర్చుకుంటున్నాం, రేపటి కోసం సంపాదించుకుంటున్నాం. రేపే లేకపోతే ఏంటి నీ పరిస్థితి? ఆలోచించుకోండి. ఈ ప్రశ్న నీలో పలుమార్లు రావాలి. ఆ ప్రశ్న నీకు వస్తేనే దేవుని రాకడకు నువ్వు సిద్ధపడతావు. రేపే నీకు లేకపోతే ఎన్నో ఈ జీవనోపాధిలో ప్రయాసపడుతూ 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 వెళ్తున్నాం.
ఎవరైతే ఆయన నామాన్ని ఉచ్చరిస్తారో, ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో, ఆ విశ్వసించిన ప్రతి వ్యక్తికి ఆయన రక్షణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు. నీ నా హృదయం తట్టుచూ ఉన్నాడు, నేను ఆ హృదయము తట్టుచూ ఉన్నాడు. హృదయం అనే తలుపు వద్ద ఆయన నిలబడి, అమ్మా అయ్యా నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను ఈ రాత్రికాల సమయంలో.
చాలా మంది ధనవంతులు అండి ఈ రోజుల్లో క్రైస్తవులే, కానీ నేను క్రైస్తవులని చెప్పుకోలేదు.
వారికి సిగ్గు, అవమానం. ఎక్కడ క్రైస్తవులు అని చెప్తే నన్ను పక్కన పెట్టేస్తారు. మన జీవితంలో కూడా కష్టాల సుడిగుండాలలో, వేదనలో, శోధనలో మనం ప్రవేశించినప్పుడు తప్పకుండా మనం ఉద్యోగరీత్యా ఆఫీసులో పనిచేస్తుంటాము, లేకుంటే ఒక పదోన్నతి పొందడానికి మనకు అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని నియమాలు చెప్తారు. నువ్వు సండే తప్పకుండా ఆఫీస్కి రావాలి. విశ్వాసము మనుషుల జ్ఞానములో ఆధారం చేసుకోవద్దు. విచిత్రమైన బోధలు, విచిత్రమైన ఆశీర్వాదాలు. నిజమైన ఆశీర్వాదం ఏంటంటే ఈ బైబిల్ గ్రంథమంతట్లో నిన్ను నన్ను పరలోకానికి తీసుకుపోయే ఆశీర్వాదాన్ని మించిన ఆశీర్వాదం మరి ఏది ఈ భూమి మీద లేదు. నిజమైన ఆశీర్వాదం అదే. ప్రవక్తల ముసుగులోనే, దైవ సేవకుల ముసుగులోనే క్రూరమైన వారు సంఘంలోనికి ప్రవేశించున్నారు. మాటలు ఎందుకు మాట్లాడుతున్నానంటే పేర్లతో పిలిచడము, అరటి పళ్ళు ఇచ్చి నీకు సంతానం కలుగుతారని చెప్పడము, యాపిల్ పళ్ళు ఇచ్చి ఇదే ప్రభు భోజనం అని చెప్పడము, పిచ్చి పిచ్చి మాటలు. ఎక్కడ రాయబడింది బైబిల్లో? లేని మాటలు కల్పిస్తూ దేవునికి దూరంగా మీరు నడిపిస్తున్నారు. దేవునికి దూరంగా
హానికరులైనా కూడా మనం మాట్లాడే తీరు వారిలో ఉన్న హానితత్వాన్ని కనుమరుగు చేస్తారు. మనం మాట్లాడే మాటలు ఇతరులు ద్వేషంతో మన మీదికి, అక్కసుతో, వ్యతిరేకత భావంతో మన మీదకి వచ్చినప్పుడు మనం కూడా కొన్నిసార్లు చేస్తాము అంతే అక్కసుతో, నువ్వు అన్నావు ఈ మాట, నువ్వు అన్నావు అంటే మనం కూడా.
చిన్న బోధలు వచ్చినప్పుడు జాగ్రత్తగా వాక్యాన్ని పరిశీలించుకోవాలి. ఒక సంఘం ఉందండి, ఆ సంఘాన్ని మనం అందరం మాదిరిగా తీసుకోవాలి. బైబిల్లో ఒక సంఘం ఉంది, బెరయ సంఘం. వాళ్ళు ఏం చేస్తారంటే అపోస్తులైన పౌలు నిలబడి వాక్యం చెప్తుంటే ఇట్లా బైబిల్ తీసి ఉందా లేదని చూస్తారంట. అపోస్తులైన పౌలు వాక్యం చెప్తుంటే, నేడు సామాన్య పౌలు చెప్తుంటే కానీ బైబిల్ మూసుకొని ఉంటున్నాం. రక్షణ పొందిన ఏ విశ్వాసి కూడా సువార్త భారంతో ముందుకెళ్ళాలి. నీవు రక్షణ పొందినావు కదా, ఒకప్పుడు నువ్వు ఎలా ఉండేవారివి, ఇప్పుడు ఎలా ఉన్నావు? అలా ఇంకా ఎంతో మంది ఉన్నారు కదా, అలా ఎంతో మంది ఉన్నారు కదా ఇంకా రక్షణ పొందక. వారి మీద భారం ఉందా? మన ఇంట్లో మనం రక్షణ పొందినాము, మన స్నేహితులు ఇంకా రక్షణ పొందని వారు అలాగే ఉన్నారు, మన బంధువులు ఉన్నారు, మన కాలనీవాసులు ఉంటారు మన ఇంటికి చుట్టూ అటు ఇటు. వాళ్ళకి ఎప్పుడైనా దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రభావం వివరించావా? వివరించడం అంటే ఎలా వివరిస్తాము? వారు అన్యులు కదా, ఎలా చెప్తాము? చెప్పే సందర్భము, సమయము, అవకాశం మనకు ఉంటుందా అని ఈ ఉప్పుని ధ్యానిస్తే తను కనిపించదు. ఉప్పు కనిపించకపోయినా తన యొక్క శక్తిని